మొదలెడదామండి. అలాగే మా పుట్టపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సోదరులు, మెయిన్ ఇక్కడికి రావాల్సిన ముఖ్యోద్దేశం ఈరోజు బుక్కపట్నం మండలంలో మన కృష్ణదేవరాయలు గారి విగ్రహం బలిజ సోదరులందరూ అక్కడ కార్యక్రమం చేపట్టారు. చాలా అద్భుతంగా జరిగింది. ఆ కార్యక్రమానికి వచ్చాము. అక్కడ ఏంటంటే బలిజ బంధువులందరూ ఉన్నాం అక్కడ. అక్కడ రాజకీయాలు మనం మాట్లాడకూడదు. పార్టీలకు అతీతంగా కృష్ణదేవరాయలు గారు పార్టీలకు అతీతంగా విగ్రహం కాబట్టి అక్కడ మనం మాట్లాడటానికి అవకాశం కుదరలేదు. అందుకని ఇక్కడ మన చంద్రశేఖర్ గారు ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేశారు. పుట్టపర్తి అంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా ప్రాణం. అనంతపురం జిల్లా అంటే ఇక్కడి నుంచే కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. అలాగా కౌలు రైతులకి తన సంపాదనలో ప్రతి చనిపోయిన కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇవ్వటం ఇక్కడి నుంచే నాంది పలికారు. అలాగే రోడ్లు కార్యక్రమం కూడా ఇక్కడి నుంచే మొదలైనవి. సో ఏదైనా ఒక అడుగు ముందుకు వేయాలంటే అది అనంతపూర్ నుంచి, మరి అది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వచ్చిందో లేదో తెలియదు కానీ అది పవన్ పవర్ స్టార్ మా జనసేన అధ్యక్షులకి మా చంద్రశేఖర్ గారు సోదరులు బాగా అభిమానం పార్టీలో ఉన్న పెద్దలందరికీ. సో ఇక్కడ ఈ అనంతపూర్ జిల్లాలో ఎమ్మెల్యే సీట్లు ఎన్ని ఇచ్చినా, ఎంపీ సీట్ ఇచ్చినా మేము దగ్గరుండి జన సైనికులు, వీర మహిళలు, ఇతర ఇతర మా నాయకులు అందరం కలిసి మొత్తం ఎన్ని ఇస్తే అన్ని స్థానాల్లో గెలిపించుకునే దిశగా మేము పోరాడతాం. ఆ రకంగా మా మా స్వార్థం ఏంటంటే మా తమ్ముడికి పుట్టపర్తి నియోజకవర్గం ఇస్తే తప్పకుండా గెలిపించి తీరుతామని చెప్పి మేము జన సైనికులందరం కష్టపడి పనిచేస్తాం. ప్రతి చోట ఒక చంద్రశేఖర్ గారు అనే కాదు, ప్రతి చోట ఎలా ఉందంటే అద్భుతమైన ఆదరణ ఉంది పార్టీకి. అందులో నిన్న జరిగినటువంటి విజయనగరంలో జరిగినటువంటి సభ కానీ, అంతకుముందు తెలంగాణ అది మన జనసేన ఆవిర్భావ పదవ ఆవిర్భావ సభలో కానీ, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద బయటకు వచ్చే రోజు కానీ, ఎక్కడ చూసినా ఏంటంటే వాళ్ళు మాట్లాడతారు ఏంటంటే నరం లేని నాలిక ఏదైనా మాట్లాడిస్తుంది. వాళ్ళు అసలు ఎలాంటి మాటలు మాట్లాడారంటే చరిత్రలో ఒక చరిత్రహీనులుగా నిలిచిపోయే మాటలు మాట్లాడారే తప్ప, రోజా గారు ఏమన్నారు, ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశారన్న మాట ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ఆమె అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇదే మాట మేము భోలాశంకర్ ప్యాచ్ వర్క్ జరుగుతున్నప్పుడు చిరంజీవి గారితో మేము పక్కన షూటింగ్ చేస్తుంటే వారితో మాట, అన్నయ్య ఇదేంటి మీరు మాట్లాడరా దీని మీద అని అంటే వారి విజ్ఞతకే వదిలేద్దాం అన్నారు. మరి ఆయన చాలా పెద్ద మనసుతోటి ఆమె మినిస్టర్ అయినప్పుడు పట్టుబట్టలు పెట్టి స్వాగతించి భోజనం పెట్టి ఆశీర్వదించి పంపినటువంటి మెగాస్టార్, మరి వారి సోదరుడు ఆ రకంగా తీసుకున్నా కూడా ఒక అన్నదమ్ముల్ని ఏ రకంగా మాట్లాడినటువంటి మహిళా మంత్రులు, మహిళలు ఎక్కడ మరి ఆమె కన్నీటి పర్యంతం అయిపోయి చాలా ఏదో అన్యాయం జరిగిపోయింది నాకేదో ఒక సరే ఆయన సత్యనారాయణ గారు అన్న మాటలు మేము ఖండిస్తాం, పార్టీలకు అతీతంగా జనసేన ఏంటి ఏ పార్టీ అయినా ఖండించింది. కానీ మనం చేసింది ఏంటి, మన చరిత్ర ఏంటి? మరి వైజాగ్ మా అధినాయకుడు వెళ్తే మీరంతా పవర్ తీసేసి సెల్ ఫోన్ లైట్లు వెళ్తుంటే నెక్స్ట్ డే ఎయిర్పోర్ట్లో ఎద్దేవా చేసి మా జనసైనికుల్ని రెచ్చగొట్టే విధంగా మరి ఆమె చెయ్యి ఇలా పెట్టి చూపించింది. మరి దీన్ని ఏమంటారు దీన్ని? ఇదే వైసీపీ గుడ్ మార్నింగ్ అంటే ఇలా అంటారనమాట వైఎస్ఆర్సీపీ నాయకులు. సో నీచం, ఎంతకన్నా నీచమైన మాటలు. ఒకడేమో ఇప్పుడు మనకి అయిపోవచ్చింది, ఇంకో వంద వంద రోజులు చరిత్ర ముగిసిపోతుంది. సో బూతులు యూనివర్సిటీ ఇన్ఛార్జీలు అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఎవరు బూతులు ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి మంచి పదవులు పదవులు కట్టబెట్టి ఆ దిశగా తీసుకెళ్లారు. దరి ఒకడు దరిద్రుడు అంటాడు, ప్యాకేజ్ స్టార్ అంటాడు, ఒక వీకెండ్ స్టార్ అంటాడు, పవర్ స్టార్ వారు అసలు అభిమానంగా పిలుచుకునే ఆంధ్ర ప్రేక్షకులకి మరి ఈ రకంగా ఎన్ని రకాలుగా మాట్లాడారు. వారి దగ్గర ఇంకొకటి లేదు, అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ లేవు. ఆ బటన్ మీద చేసి నొక్కి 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 ఆ బటన్ అరిగిపోయి ఉంటుంది. బటన్ రెడ్డి అంటున్నారే తప్ప వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు చాలామంది. ఏమన్నారు, ఆ బటన్ నొక్కితే ఆయనకే పేరు వస్తుంది కానీ మాకేం పేరు వస్తుంది అనే చాలా సందర్భాల్లో మనం వార్తల్లో చూసాం. ఇక పోతే పోలవరం ప్రాజెక్టు ఆయన గతంలో అనిల్ కుమార్ గారికి ఇస్తే నెల్లూరు అనిల్ కుమార్ నేను చూపిస్తాం చేస్తాం చిటికలేసినంత ఇదిగా మాట్లాడారు. తర్వాత ఆయన పక్కకి వెళ్ళిపోయాడు షెడ్డుకి. అంబటి రాంబాబు గారు వచ్చారు. ఆ స్పిల్ గేట్ అంటే కూడా తెలియని అతను తీసుకొచ్చి ఇరిగేషన్ మినిస్టర్గా పెట్టారు. ఆయనకి ఏం తెలుస్తుందండి ఆయనకి? ఆయన ఏంటంటే సినిమా లెక్కలు బాగా చెప్తాడు. ఆయన ఇవన్నీ వదిలేసి మీరు ఆ బ్రో సినిమా డెబ్బై కోట్లే కలెక్ట్ చేసిందంట, అంతకుమించి రాలేదంట. ఒరే నీకు ఇచ్చింది ప్రజలు మంత్రి పదవి. ఇలాంటి బాధ్యతారాహిత్యమైనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి మంత్రి పదవిలో పెడితే ఇలాంటి మాటలు తప్పితే ఇంకేమొస్తాయండి? ఎక్కడైనా పొద్దున్న లేస్తే చిన్నపిల్లల్ని లేపితే వాడు హోంవర్క్ ఏం చేసావంటే ఏబిసిడి, చిన్న చిన్న పిల్లలు నిద్రలో లేపితే ఎలా మాట్లాడతారో అలాగే ఈ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ మంత్రులు కానీ ఒకటే.
మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయాడు. వీళ్ళు దగ్గరుండే పెళ్లి చేసినట్టు నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే పోలవరానికి నిధులు ఇవ్వడం మానేశారా మోడీ గారు? నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఈ మూడు పెళ్ళిళ్ళే ఇక ప్రపంచంలో ఏమీ లేదు, ఈ మూడు పెళ్ళిళ్ళ వల్లే రాష్ట్ర అభివృద్ధి పోయింది, ఈ మూడు పెళ్ళిళ్ళు రాజధాని కూడా లేదు, ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు ఈయన చేసుకోకుండా ఉంటే బ్రహ్మాండంగా వచ్చేసేది. ఇది ఇది తప్పి ఈ నాలుగున్నర సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ, రా మన రామారావు గారు ఉన్నప్పుడు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు కానీ, ప్రతి ఒక శాఖ మీద దాని మీద ఒక సమీక్ష ఉండేది. దీనిలో సమీక్షలు లేవు, ఏమీ లేవు. నువ్వేం తిడుతున్నావు, నేను ఆడిని ఇలా తిడుతున్నా, నువ్వేం ఇలా తిట్టు, ఆఖరికి భ్రష్టు పట్టించారు వ్యవస్థలన్నీ. సో చూస్తే మొన్న బెయిల్ మీద చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు సాయంత్రం ఒక మూడు నలభై ఏదో టైం అప్పుడు మేము వెనకాలే ఉన్నాం. దగ్గరలో వస్తుంటే దగ్గర దగ్గర రెండు రోజులు పట్టేదండి. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఆయన రిలీజ్ అయితే మధ్యాహ్నం ఒకటో తారీఖు నవంబర్ ఫస్ట్ ఆ కరకట్ట చేరటానికి ఇంచుమించు తెల్లవారుజామున మూడు ఆ టైం అయింది. అదే అది కూడా అందరికీ దండం పెట్టి మీరు పక్కకు జరగండి అంటే మహిళలు, వృద్ధులు అందరూ రోడ్ల మీదకి వచ్చి, అలాగే జనసేన ఆవిర్భావ సభ అప్పుడు అలాగే ఉంటే ఏమీ లేదు, పవర్ స్టార్ మీటింగ్లకి ఎవరు రావట్లేదు అంటే ప్రజలు ఒకటే నిర్ణయించుకున్నారండి, నీ వల్ల కాలేదు, నువ్వు ముద్దులు పెట్టావు, నెత్తి మీద చేయి పెట్టావు, నీకు నూట యాభై ఒకటి ఇచ్చాం, ఆ నూట యాభై ఒకటి అద్భుతంగా చేస్తాడు అనుకున్నాం, ఏమీ చేయలేదు. కాబట్టి ఒక పక్క లెక్కరు. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా వైన్ షాపుల్లో మీకు వేరే ఏ కార్డులు కానీ ఏది కానీ ఏమీ లేవు. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ క్యాష్, ఓట్లు లేవు. మెయిన్ ఓట్లు ఉన్న ఓట్లు ఎవరైతే జనసేనకి టీడీపీకి ఫేవర్గా ఉన్నారో వాళ్ళ ఓట్లన్నీ తీసేయటం, దాని మీద యుద్ధమే చేస్తున్నాం మేము. కార్యకర్తలందరికీ మేము సంకేతాలు ఇచ్చాం. ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో మన ఓటు హక్కు ఏంటనేది మనం తెలుసుకోవాలి. దాని మీద గట్టిగా పోరాడుతున్నారు. బూత్ కమిటీల్లో చాలా గట్టిగానే ఉంటుంది ఈసారి. ఇక ఓట్లు పైన ఒకటి తెగ కూడా ఇప్పుడు విశాఖపట్నంలో గాదిరాజు సుబ్బారావు గారు పెద్ద ఇంద్రభవనం లాంటి ఒక బిల్డింగ్ కట్టి అది పెళ్ళిళ్ళకి వాటికి వాళ్ళు ఫంక్షన్ ప్యాలెస్కి ఇస్తుంటే మరి దాని మీద మరి మహారాణి గారు కన్నుపడిందంట, అది కావాలన్నారంట. ఇలాగే ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేస్తే పోతే ఇంకేముందండి రాష్ట్రం. ఈ అన్ని వ్యవస్థలు ఇదైపోయినాయి. కానీ ప్రజలు ఒకటి నిర్ణయం మటుకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అద్భుతమైన తీర్పు ఇస్తారు.
ఏ ఇప్పుడు ఈయనే ఉండాలా? ఇప్పుడు సో
ఇప్పుడు మీరు నెక్స్ట్ ఇప్పుడు జనసేన
జనసేన టీడీపీ మొన్న ఆయన మాట్లాడిన దాన్ని బట్టి మనం సామాన్యుడికి అర్థమైన విధంగా చాలా పర్ఫెక్ట్గా పవర్ఫుల్గా చెప్పారు ఆయన. రాష్ట్రం కొన్ని లక్షల కోట్లు అప్పుల పాలైపోయింది, దీన్ని బయటపడేయాలంటే జనసేన బాధ్యత గల టీడీపీ ఇద్దరూ కలిసి ఒక రెండు పర్యాయాలు రెండు టర్ములు కలిసి ఉంటే కానీ ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోంచి బయటకు తీయలేము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ స్లోగన్, ఆ మాట బాగా వెళ్ళింది. ఆయన కోరుకునేది ఒకటే, జనసేన సిద్ధాంతాలతోటి మనం ముందుకెళ్దాం, ప్రజలతోటి మమేకం అవుదాం, గెలిపించుకుందాం అభ్యర్థుల్ని, రాష్ట్రాన్ని ప్రగతి బాటలో తీసుకెళ్దాం. దానికి నిదర్శనం ఈ రెండు జెండాలు కలయిక.
ప్రజల్లో రాజధాని లేదు.
ఇప్పుడు అనేది ఎటు తిరిగి లేదు. పిల్లల్ని అడుగుతాం మనం, హైదరాబాద్ రాజధాని అంటే ఇదివరకు చెప్పేవారు, ఇప్పుడు భారతదేశ రాజధాని అంటే ఢిల్లీ అనేవారు. ఇప్పుడు రాజధాని ఏదైనా అడిగితే ఆడే తలగోక్కుంటున్నాడు, కాసేపు అమరావతి అంటాడంటే, కాసేపు ఏదే విశాఖపట్నం అంటాడంటే, కాసేపు లేకపోతే ఇంకో కర్నూలు అదే న్యాయ రాజధాని అంటాడు, ఇంకోటి అదే అంటారు. అదే మెయిన్ అయితే ఒకటేనండి, మనకేంటంటే దోచుకోవటం దాచుకోవటం ఈ సంస్కృతికి అలవాటు పడిపోయి అద్భుతంగా ఉండే పర్యావరణాన్ని రక్షించే ఋషికొండని మొత్తం కొరిగేశారు. ఏదైనా అడిగితే ఆ పిలిగడ్డం ఆయనేమో ఆయన ఒకలా మాట్లాడతాడు, ఇంకొక ఆయన ఇంకో రకంగా మాట్లాడతాడు. వీళ్ళు ఏంటంటే సలహాదారుల కింద యాభై ఆరు కాదు అరవై మంది పైనే ఉన్నారు మొత్తం. ప్రతి ఒక్కరు సలహాలు తీసుకుంటే రాష్ట్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఆ సలహాలంతా ఒక సకల శాఖ మంత్రివర్యులు, ఆయన పేరు మీకు తెలిసే ఉంటుంది, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన నిర్ణయమే మెయిన్. ఆయన ఏది చెప్తే అది. ఎవడైనా మంత్రులు మాట్లాడతారంటే బయట చంద్రబాబు ఇలాంటోడు, ఈయనేమో ఈ మధ్య కొంచెం తగ్గినాయి, మళ్ళీ కొంచెం తగ్గినాయి, సీట్లు లేవనేటప్పటికీ చిన్న జర్క్ వచ్చింది ఒక్కొక్కరికి. ఏంటంటే ఇప్పుడు రోజా గారు అంత బాధపడిపోతే ఒక మహిళా మంత్రి కానీ ఒక మహిళా ఎమ్మెల్యే కానీ వాళ్ళ పార్టీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడారా పోనీ? అది వీళ్ళ చరిత్ర.
నెక్స్ట్ ఇంకోటి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్
ఇప్పుడు ఈ పీకటాలు ఏంటంటే, పడుకోవటాలు ఏంటంటే అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడటం, వీళ్ళు పీకారు, వాళ్ళు పడుకున్నారు, ఆడి దాన్ని నేను చూసా, దీన్ని నేను చూసా, ఈడమ్మ మొగుడు ఆడమ్మ మొగుడు, ఇదే మన మనం ఎప్పుడైనా అసెంబ్లీ చరిత్రలో మన మనం పార్టీలకు అతీతంగా మాట్లాడతాం.
గంట అరగంట ఇవ్వాలి.
సో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉన్నటువంటి అసెంబ్లీలో ఎటువంటి బ్రహ్మాండమైన చరిత్రకారులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈడ ఈడేం పీకాడు, ఆడేం పీకాడు, ఈయన కొడుకు అలాంటోడు, చంద్రబాబు అనేవాడు ఒక అమ్మకి అబ్బకు పుట్టలేదు, ఇలాంటి మాటలు విని నిజంగా తలెత్తుకోలేని పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉందండి ఈ ఈ బూతులకి. ఇంకోటి చంద్రబాబు అవుట్డేటెడ్ పొలి పొలిటీషియన్ అంటే, ఒరే నీకేం తెలుసురా అవుట్డేటెడ్ పొలిటీషియన్, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? పోనీ పోనీ చెప్తామండి మనం, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? రెండు సార్లు గెలిచావు, మరి ఇప్పుడు నీకేదో వచ్చేటట్టుగా జగనన్న భజన, జగనన్న భక్త బృందం, జగనన్న మనం చూస్తాం మామూలుగా ఏంటంటే భజన బృందాలు భక్త బృందాలు అని ఉంటాయి. నువ్వు వచ్చింది రెండు సార్లు గెలిచావు, నీకు మంత్రి పదవి రాలేదని చెప్పి అసలు అసలు వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చెప్పేస్తాడు అతను. వాళ్ళ ఇంట్లో దూరిపోయి లోపల నుంచి చెప్పినట్టు ఆ నా కొడుకు ఇలాగా, ఈ నా కొడుకు ఇలాగా అని మాట్లాడేస్తే జనాలు కూడా చూస్తున్నారండి. అహంకారం ఎప్పుడూ పనికిరాదు. ఒక తొక్కు తొక్కుతారు. రేపు ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఉదయం పదకొండు గంటలకే ట్రెండ్ మొదలవుద్ది. ఎవడగాడు ఫ్లైట్లో వెళ్ళేవాడు ఫ్లైట్లో, బై రోడ్డు వెళ్ళేవాడు బై రోడ్లో, ఏ మొత్తం అధికార పార్టీ మొత్తం ఒక్కడు కనపడ్డు. చరిత్ర అలాగే ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు.
మీరు ఎలాగంటే మీరు పార్టీలో మీరు ఏ పార్టీ?
ఇక్కడ ఇక్కడ ఏంటంటే అంటే జనసేనలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఈ ఎలక్షన్ గురించి అయితే ఎవరు నా దగ్గరికి రావద్దు. చాలా మనం వీడియోలో చూసుంటాం. కష్టపడి పనిచేసి మా జన సైనికుల్ని, వీర మహిళల్ని, మా నాయకుల్ని గౌరవించి మీరు గౌరవింపబడి కష్టపడి పనిచేసే సిద్ధాంతాలతో ముందుకు వెళ్ళండి, పార్టీ నిర్ణయిస్తుంది ఏంటనేది. అదే మేము కూడా ఒక ప్రణాళిక రాసుకున్నాం. మేమేంటంటే ఇరవై నాలుగు గంటలు వద్దురా బాబు నువ్వు మా నియోజకవర్గంలో మొన్నే వచ్చావు, మొన్న రెండు రోజులు తిరిగావు, ఇంకో నియోజకవర్గానికి వెళ్ళి అనే విధంగా మా అభ్యర్థులను గెలిపించుకోవటానికి అంత తీవ్రంగా కష్టపడుతున్నాం. సినిమా రంగాన్ని కూడా ఒక నలభై రోజులు పక్కన పెట్టి మేము అటు జనసేన అధ్యక్షులు, ఇప్పుడు మేము అందరూ రెండు జెండాలు కలిసినాయి కాబట్టి ఇండస్ట్రీలో ఎటు ఎవరికి గొడవలు ఉండవు. మా కొంతమంది అటు ఇటుగా ఉంటారు కార్యకర్తలు ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు. ఇప్పుడు కలిసేటప్పటికి ఏముందంటే రెండు జెండాలు కలిసేటప్పటికి అన్న మేము మీతో పాటే మీతో పాటే అని ఉత్సాహంగా ఉన్నారండి మొత్తం. మొన్న నేను దుబాయ్ వెళ్తే రెండు నెలల క్రితం ఇంచుమించు ఆరు కంట్రీస్లో దుబాయ్, మన అబుదాబి కానీ ఇదే ఇక్కడంతా ఎలా ఉందంటే ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా రెండు నెలల ముందు మా కాంట్రాక్టులు కానీ మా పనులు కానీ మానేసి మేము వెళ్ళి నియోజకవర్గంలో మాకు తోచిన విధంగా మేము ఆదుకుంటాం అభ్యర్థుల్ని, మేము ప్రచారం చేసుకుంటాం, గెలిపించుకుంటాం. గెలిపించుకోకపోతే ఇంక మేము ఇప్పుడు మేము కూడా ఎక్కడ ఉంటాం లేదండి. మరలా దుర్మార్గుడు ఇంకొకసారి పరిపాలనలోకి వస్తే, దుర్మార్గ పాలన రాజ్యం వెళ్తే మేమందరం అటేపు ఏదో భోజ్పురి ఏవో ఉంటాయి సినిమాలు అటుపోవడమే. ఉన్నవాళ్ళందరూ చాలామంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు మాకు తెలిసిన వాళ్ళు కూడా, మీరు అందరూ కష్టపడండి రా, మీరు అందరూ గౌరవించి అందరితో తిరగండి, కష్టపడండి, లేకపోతే ఛత్తీస్గఢ్ అడవులు పారిపోవటం. ఇప్పటికే ఒకటి వచ్చేసింది కదండి, ఏది మనం కొనుక్కున్న భూముల మీద కూడా మన మనకి హక్కు లేదు. వాళ్ళు ధరణి అని ఏదో కొత్తగా ఏదో పెట్టారు, ఆయన ఫోటో వేయటం. పొద్దున్న లేస్తే ఇవన్నీ చూడలేక సౌకర్యం.